ముందే ఇట్లా లివింగ్లో ఉండడం అనేది బెస్టే. అండ్ మైనర్గా కాకుండా కొంచెం మేజర్స్ అయ్యాక అండ్ ఒక ఏజ్ వచ్చాక ఒక ఆలోచనలు వచ్చాక లివింగ్లో ఉంటే బెస్ట్ అన్నమాట.
లివింగ్‌లో ఉండి తర్వాత ఎక్కువ శాతం విడిపోయిన వాళ్ళే ఉన్నారు. సో, అది కరెక్టే అంటారా అయితే?
అదే అన్న, అదే అంటున్నా కదా, మెయిన్ ఒక క్లారిటీ వచ్చేది ఫస్ట్ ఏంటంటే love marriage, arrange marriage and లివింగ్లో ఉండడం అనేది ఏంటంటే, లివింగ్లో ఉంటే ఫస్ట్ నీకు ఒక క్లారిటీ వస్తుంది. వాడు నాకు పర ఒక అబ్బాయి అయినా ఒక అమ్మాయి అయినా నాకు కరెక్టా కాదా, ఆ పర్సన్తో ఉంటున్న రోజులు నీకు తెలుస్తుంది కదా. బట్ ఏంటంటే లివింగ్ అనేది మిస్యూజ్ అయితే చేసుకోకూడదు.
హ్మ్.
ఇప్పుడు అమ్మాయిలు ఏంటంటే ఉన్న రోజులు ఉంటున్నారు, తర్వాత వాడి మీద కేసు చేస్తున్నారు, ఏమని నన్ను వాడుకున్నాడు అది ఇది అని చెప్పేసి. ఇద్దరు ఇష్టం
కరెక్టే అన్న. మన మన భారతదేశ ఆచారాల ప్రకారం లివింగ్‌లో ఉండడం తప్పు కదన్న?
తప్పే భయ్యా. బట్ మన భారతదేశంలో ఉండేవే ఫాలో అవుతున్నారా ఇప్పుడు భారతదేశంలో?
హ్మ్.
యాక్చువల్ నిజంగా చెప్పండి మనస్ఫూర్తిగా సారీ మాత్రమే కట్టుకోవాలి భారతదేశం ప్రకారం. ఎంతెంత చిన్న బట్టలు వేసుకుని వస్తున్నారు రోడ్లపైకి అమ్మాయిలు అందరినీ నేను అనట్లేదు, కొంతమంది స్పెషల్లీ చెప్తున్నా, అంతమంది అనట్లేదు.
హ్మ్. సరే, లివింగ్‌లో ఉండే కరెక్ట్ అన్నావు కదా! లివింగ్‌లో ఉన్న తర్వాత ఆ అమ్మాయి విడిపోయిన తర్వాత మళ్ళీ లివింగ్‌లో లేని అబ్బాయి ఒక జెన్యూన్ పర్సన్ దగ్గరకొచ్చి మళ్ళీ పెళ్లి చేసుకుంటే?
తప్పేముందన్న. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు అబ్బాయిలు అమ్మాయిలు ఎవ్వరు ఈ రోజుల్లో అయితే పూరి జగన్నాథ్ గారు అన్నట్టు ఎక్కడ ఫ్రెష్ క్యాండిడేట్లు అయితే ఏం లేవు.
ఆ!
లివింగ్లో ఉంటున్నారు, చేయాల్సింది చేస్తున్నారు. బట్ ఏంటంటే మ్యారేజ్ అండ్ లివింగ్ అనేది కరెక్ట్ పర్సన్ చూస్ చేసుకోండి. నేను ఫస్టే అన్నా, లివింగ్ అనేది మిస్యూజ్ చేసుకోకండి.
హ్మ్.
మీకు నచ్చినట్టు ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఏదో కలవగానే రెండు రోజులు మూడు రోజులకి లివింగ్ అనేది స్టార్ట్ చేయకండి. ఫస్ట్ లవ్ చేయండి, ఒకళ్ళు ఒకళ్ళు అర్థం చేసుకోండి, ఒక క్లారిటీ వచ్చాక లివింగ్లో ఉండండి.
లివింగ్‌లో ఉన్న వాళ్ళకి పెళ్లి చేసుకునే ఇంట్రెస్ట్ లేదు ఉండదు కదన్న?
ఎందుకు ఉండదన్న? ఎవరన్నారు లివింగ్లో ఉండి? నేనే చూసా ఇద్దరు ముగ్గురు లివింగ్లో ఉండి మంచిగా ఇద్దరు సక్సెస్ అయ్యాక మ్యారేజ్ చేసుకున్నారు. ఎంతమంది చూపించాలి మీకు లివింగ్లో ఉండి మ్యారేజ్ అయ్యి సక్సెస్ అయిన వాళ్ళు?
హ్మ్. అది కాకుండా డైరెక్ట్ పెళ్లి చేసుకుంటే మంచిది కదన్న లివింగ్‌లో ఉండడం కంటే.
అదే కదా నేను కూడా చెప్తున్నా, మీకు ఒక క్లారిటీ ఉండాలి మ్యారేజ్ అయినా లివింగ్ అయినా ఏదైనా కానీ.
హ్మ్.
మ్యారేజ్ కూడా అంతే, చాలామంది క్లా క్లారిటీ లేకుండా మ్యారేజ్ చేసుకుంటారు, తర్వాత విడిపోతూ ఉంటారు.
హ్మ్.
అది కరెక్టా? మీరు చెప్పండి. ఓకే, నేను యాక్సెప్ట్ చేస్తాను మీరైనా మాట.
హ్మ్. మ్యా ఇప్పుడు మ్యారేజ్ చేసుకొని విడి విడిపోవడం అంటే చాలా అడ్డొస్తాయి వాళ్ళకి. సో, కొంతమంది విడిపోరు. కానీ లివింగ్‌లో ఉండి మళ్ళీ వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటారు కదా!
అదే అన్న నేను అనేది ఏంటంటే దాన్ని మిస్యూజ్ చేసుకోవద్దు, మీరు యూజ్ చేసుకోండి.
హ్మ్.
లివింగ్ అనేది ఒక నేను ఒక అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాను పక్కా ఫిక్స్ అయిపోయా, నైంటీ నైన్ పర్సెంట్ ఫిక్స్ అయిపోయా, ఇంకా చేసుకుంటా, చేసుకోవాలి.
హ్మ్. మరి మ్యా మ్యారేజే చేసుకోవాలి కదా!
బట్ అమ్మాయి కూడా ఒక క్లారిటీ ఉండాలి కదా, నేను చూసుకోగలుగుతాని, నేను ఒక క్యాపబిలిటీ పర్సన్ అని తనకు తెలియజేయాలి కదా.
హ్మ్.
లివింగ్ అంటే ఓన్లీ నైట్ అట్లా స్టేయింగ్ కోసమే కాదు, ఒకరు ఒకరు ఇద్దరు కలిసి సహ సహజీవనం చేయడం. లైక్ ఒక ఫిజికల్ మీట్ ఒక గురించే నేను లివింగ్ అనేది చెప్పట్లేదు, ఒకళ్ళు ఒకళ్ళు అర్థం చేసుకునే విషయం గురించి కూడా చెప్తున్నా.
హ్మ్. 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 అంటే మన ఎవరైతే మన ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు గాని ఎవరైనా ఒప్పుకుంటారా అన్న లివింగ్‌లో ఉండమంటే?
ఎవ్వరు యాక్సెప్ట్ చేయరు బ్రదర్. మీరు అన్నారు కదా ఇండియాలో అస్సలే యాక్సెప్ట్ చేయరు, ఇది ఇండియా, అందులో యాక్సెప్ట్ చేయరు.
ఆ! ఆ!
బట్ ఏంటంటే అందరూ చెప్పైతే లివింగ్లో ఉండరు కదా, చెప్పైతే చేయరు కదా.
ఆ! హ్మ్. మీరు లివింగ్‌లో ఉంటే మంచిదంటారు.
లివింగ్లో ఉంటే మంచిదంటే మిస్యూజ్ చేసుకో
వదిలేయ్ బ్రదర్. సో, ఇప్పుడు బ్రేకప్‌లు ఎవరి వల్ల ఎక్కువ అవుతున్నాయి అనుకోవచ్చు బ్రదర్? అంటే లేడీసా? I mean బాయ్సా? గర్ల్సా?
మనీ వల్ల అన్న, బాయ్స్ గర్ల్స్ కాదు, that's not matter, money money matter.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక అమ్మాయి ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉంది, ఓకే మంచిగా సంపాదిస్తుందంటే అబ్బాయి ఖచ్చితంగా ఉండడానికి ట్రై చేస్తాడు.
హ్మ్.
అబ్బాయి ఓకే స్ట్రాంగ్గా ఉన్నాడంటే అమ్మాయి ఉండడానికి ట్రై చేస్తుంది.
హ్మ్.
ఇద్దరు ఒకళ్ళు ఒకళ్ళు ఎప్పుడైతే మనీ పర్పస్లో గొడవలు అయితే జరుగుతాయో, ఒకళ్ళు ఒకళ్ళు స్థాయిలు ఎంచుకుంటారో, నువ్వింత నువ్వింత అని, అప్పుడే గొడవలు స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
అమ్మాయిల వల్ల అబ్బాయిల వల్ల కాదు, మనీ వల్ల.
అది.
సో, ఇప్పుడు చూస్తున్నాం మనం అమ్మాయిలైనా యూత్ ఊర్లో ఒకలాగా ఉంటున్నారు. హైదరాబాద్‌కొచ్చిన తర్వాత ఒకలాగా కల్చర్ చేంజ్ అయిపోతుంది. దాని గురించి ఏం చెప్తారు? అది ఎంతవరకు కరెక్ట్?
ఖచ్చితంగా బ్రదర్, ఇప్పుడు ఊర్లో ఉంటే నువ్వు లంగా ఓణి వేసుకొని తిరుగుతావు, ఖచ్చితంగా నలుగురిలో తిడతారు భయ్య అన్నట్టు. ఇండియా ఇండియా రూల్స్ ఖచ్చితంగా ఊర్లో పాటించాలి. ఎందుకంటే నలుగురు చూస్తూ ఉంటారు. మనకు దగ్గర వాళ్ళు, మనకు చుట్టాలు బంధువులు అందరూ ఉంటారు కాబట్టి మన అమ్మ నాన్న దగ్గర కంప్లైంట్ చేస్తూ ఉంటారు కాబట్టి ఆ భయానికైనా నువ్వు ఖచ్చితంగా అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఒళ్ళు దగ్గర పెట్టుకొని డ్రెస్సెస్ అనేవి కరెక్ట్ వేసుకుంటారు. అండ్ వాళ్ళ బిహేవింగ్ కూడా కరెక్ట్ ఉంటుంది. హైదరాబాద్ వచ్చాక కొంచెం ఫ్రీడమ్ లైఫ్, మన దగ్గర వాళ్ళు ఎవరు ఉండరు, మనం చూసేటోళ్ళు ఉండరు. అంటే ఎవరో అన్నోన్ పర్సన్స్ దగ్గర మనము క్లారిటీ ఉండాల్సినంత అవసరం అయితే లేదు. అందుకు నచ్చినట్టు ఉండడం వల్ల కొంచెం పాస్ కొంచెం పాస్గా తయారవుతారు హైదరాబాద్కి వచ్చాక.
అంటే ఇప్పుడు.